Hi, hello, welcome back to our channel. Star Maa serials TRP ratings, mass TRPs ratings మళ్ళీ వచ్చాయి. ఆ మూడింటి మధ్య హోరాహోరీగానైతే పోటీ కొనసాగుతుంది. స్టార్ మా సీరియల్స్ లేటెస్ట్ TRP ratings top 3లో మళ్ళీ మార్పులు చోటు చేసుకున్నాయి. స్టార్ మా సీరియల్స్ లేటెస్ట్ TRP ratings ఎలా ఉన్నాయో చూద్దాం. ఇంటింటి రామాయణం సీరియల్ తాజాగా రెండో స్థానంలోకి దూసుకొచ్చింది. స్టార్ మా సీరియల్స్ TRP ratings మళ్ళీ మారిపోయాయి. ఆ మూడింటి మధ్య హోరాహోరీగా పోటీ అయితే కొనసాగుతుంది. స్టార్ మా సీరియల్స్ టాప్ స్పాట్స్ కోసం హోరాహోరీగా తలపడుతున్నాయి. దీంతో ప్రతి వారం టాప్ 3 స్థానాల్లో మార్పులు వస్తున్నాయి. తాజాగా ఆరో వారానికి రిలీజ్ చేసిన TRP రేటింగ్స్లో గుండె నిండా గుడి గంటలు వెనక్కు నెట్టి ఇంటింటి రామాయణం రెండో స్థానంలోకి అయితే దూసుకొచ్చింది. ఇంటింటి రామాయణం రెండో స్థానంలో కి వచ్చింది. ఇంటింటి రామాయణం తాజాగా ఆరో వారం TRP రేటింగ్స్లో రెండో స్థానానికి దూసుకొచ్చింది. గత వారం గుండె నిండా గుడిగంటలు TR serials ఈ స్థానంలో ఉండేది. స్వల్ప తేడాతో మూడో స్థానంలో ఉన్న ఇంటింటి రామాయణం ఇప్పుడు రెండో స్థానంలోకి వచ్చింది. తాజా రేటింగ్స్లో ఈ సీరియల్ 12.65 రేటింగ్ సాధించింది. స్థానంలోకి పడిపోయింది. అయితే రెండో స్థానంలో ఉన్న సీరియల్ కంటే పెద్ద తేడా ఏమీ లేదు. ఈ సీరియల్ 12.45 రేటింగ్తో మూడో స్థానంలో ఉంది. ఇక తొలి స్థానంలో కార్తీక దీపం కొనసాగుతుంది. ఈ సీరియల్ 13.56 రేటింగ్తో తిరుగులేని ఆధిక్యంలో ఉంది. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ తాజా రేటింగ్లోనూ నాలుగో స్థానంలోనే ఉంది. ఆ సీరియల్ 12.47 రేటింగ్ వచ్చింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న సీరియల్ నువ్వుంటే నా జతగా 8.28తో ఆ స్థానంలో ఉంది. ఇక జీ తెలుగు సీరియల్స్ విషయానికి వస్తే ఆ ఛానల్లో వస్తున్న కొత్త సీరియల్ చామంతి సత్తా చాటుతుంది. పాత సీరియల్స్ అన్నింటినీ వెనక్కి నెట్టి ఆ ఛానల్లో నంబర్ 1గా నిలిచింది. ఈ చామంతి సీరియల్ 7.12 రేటింగ్ సాధించడం విశేషం. ఆ తర్వాత మేఘ సందేశం 7.5, పడమటి సంధ్యారాగం 7.1, జగద్ధాత్రి 6.